డ్రంక్ అండ్ డ్రైవ్ చట్టరీత్యా నేరమని, మద్యం సేవించి రోడ్డెక్కితే భారీ జరిమానాతో పాటు వెహికల్ సీజ్ చేస్తామని ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ హెచ్చరించారు. ఈ మేరకు ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు టూటౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా చెకింగ్ చేశారు. వెహికల్ డాక్యుమెంట్స్ను పరిశీలించారు. వాహనదారులకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేశారు. సరైన వెహికల్ డాక్యుమెంట్స్ లేని వారికి, మద్యం సేవించి వాహనం నడిపిన వారికి ఫైన్ వేశారు. ఈ సందర్భంగా ఏలూరు డీఎస్పీ డి శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ ఎక్కువ శాతం ప్రమాదాలు మద్యం సేవించి వాహనాలు నడపడం వల్లనే జరుగుతున్నాయని తెలిపారు. డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే కుటుంబాలు రోడ్డున పడతాయన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని సూచించారు. అలాగే ప్రతి ఒక్కరూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, ఎన్నో రోడ్డు ప్రమాదాల్లో హెల్మెట్ ధరించడం మూలంగా ప్రాణాపాయ స్థితి నుండి బయటపడిన సంఘటనలు ఉన్నాయని, హెల్మెట్ ఆవశ్యకతను గుర్తించి ధరించడం అలవర్చుకోవాలని చెప్పారు. ట్రాఫిక్ రూల్స్ను కంపల్సరీగా ఫాలో అవ్వాలని, రూల్స్ బ్రేక్ చేస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఈ స్పెషల్ డ్రైవ్ చెకింగ్లో ఏలూరు టూటౌన్ సిఐ ప్రభాకర్, ఎస్ఐ సాదిక్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏముందా?
బండి పక్కన
99.
సారీ అబ్బాయి, ఇంకా సీఎం.
ఈరోజు ఏలూరు నగరంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేశాము రెండు చోట్ల. అది ఒకటి ఏమో old bus stand 1 town, 2 town ఏరియాలో, అలానే 3 టౌన్ లిమిట్స్లో పెట్రోల్ బంక్ ఏరియాలో చెక్ చేస్తున్నాము. ముఖ్యంగా అందరూ కూడా వాహనాలు తాగి నడపటం, ర్యాష్గా నడపటం, అలానే సైలెన్సర్ లేక నడపటం, మైనర్స్ నడపటం, తర్వాత నెంబర్ ప్లేట్ వైలేట్ చేయటం, అలానే చాలామంది వెహికల్స్ ఫుల్ స్టిక్కరింగ్ చేయటం, ఇట్లాంటి వాటితో పాటు దీంతో ఏమవుతుందంటే అనేక రకాలైనటువంటి చైన్ స్నాచింగ్స్, అదేవిధంగా ఏటీఎం దొంగతనాలు చేయడానికి వచ్చిన వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఎప్పటికప్పుడు సర్ప్రైజ్ చెక్ చేస్తాము. కాబట్టి మాకు ప్రజలందరూ కూడా సహకరించాల్సింది కోరుతున్నాము. పొరపాటున కనుక త్రాగి డ్రైవ్ చేస్తే మాత్రం దాని ఫలితాలు మాత్రం తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. Thank you.